ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, సతీష్ కుమార్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. సిబిఐ కేసీఆర్ సిబిఐ కేసు వెంటనే, కాళేశ్వరంపై పెట్టిన సిబిఐ కేసులను, కాళేశ్వరం పెట్టిన సిబిఐ కేసులను వెంటనే. వద్దురా నాయనా, వద్దురా నాయనా.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. వద్దురా నాయనా, వద్దురా నాయనా. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. T R S, T R S, T R S, T R S. KCR గారి నాయకత్వం.
గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు ఈ నియోజకవర్గ ఇన్ఛార్జి గౌరవ సతీష్ బాబు వారి ఆలోచన మేరకు మరి ఈరోజు ధర్నా కార్యక్రమం మరి చేయడం జరిగింది. ప్రతిరోజు ధర్నా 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 అనే నినాదం తప్ప ఈ తెలంగాణలో ఈ ప్రభుత్వం మోసపూరి పనిచేసి మరి రోడ్డెక్కిచ్చి ఆట ఆడుతుంది. మరి ఈ ప్రభుత్వం ఏ పని లేకుండా ఏ నినాదంతో పోవాలి ప్రజలకు, ఈ ప్రజలకు ఏం అవసరం అనే ఆలోచన లేకుండా మరి పనులు చేస్తారు. మరి నిజంగా కాళేశ్వరం మరి అప్పుడు సుతా ఇప్పుడున్న మంత్రి అప్పుడు సుతా ఎమ్మెల్యేగా పనిచేయడం జరిగింది. మరి అప్పుడు ఆలోచన లేకుంటున్నారా?
ఈ ముఖ్యమంత్రి ఇప్పుడున్న వీళ్ళంతా మంత్రులంతా మరి ఆలోచన లేకుంటున్నారా? మరి అక్కడ కాళేశ్వరంపై అసలు ఏమనుకుంటారు వీళ్ళు? ఎక్కడ కుంగింది అసలు దాని విషయం తెలుసుకోలే. సిబిఐకి అప్పచెప్పినావు, అవునా నువ్వు అప్పచెప్పినావు, అదేమైనా అయిందా? ఈ వరకు ఏం జరిగిందని చెప్పింది నీకు? అసెంబ్లీలో మాట్లాడితే వైర్ కటింగ్, హరీష్ రావు మాట్లాడితే ఇరవై నాలుగు గంటలు మాట్లాడితే మీకు సవాల్ ఇసిరిండు. వైర్ కటింగ్ తప్ప నువ్వు ఎక్కడ ముందొచ్చి మాట్లాడినావు, సమాధానం ఏడు చెప్పారు, ఏం చేస్తారు మీరు అసలు? ప్రజలు మోసాపూరితనం తప్ప మీరు తెలంగాణ ప్రజలు బాగుపడద్దనే ఆలోచన కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్నది, అంతే తప్ప ఇంకోటి లేదు. ఇప్పుడు కాళేశ్వరం ఇవ్వాలనా నిన్న పది సంవత్సరాలు కేసీఆర్ గారు దాని మీద దృష్టి పెట్టి మరి ఇక తెలంగాణ ప్రజలు బాగుపడాలంటే ప్రాజెక్టు ఉండాలని దాని ఇంజనీర్ ప్లాన్ ప్రకారంగా ఆడ నిర్మాణం చేయించి ఇక్కడ ప్రజలు నీళ్ళు అందించిన ఘనత ఎవరిదే అంటే కేసీఆర్. మరి నీకు ఆలోచన ఉన్నదా? లేదు. ఏమున్నా కేసీఆర్ హరీష్ రావు మీద పొద్దుగాలైతే దుమ్మెత్తుడు తప్ప ఇంకోటి ఏం లేదు. నీ మంత్రులు అంతే, నువ్వు అంతే. ఇక మాట్లాడతారు, వాళ్ళ నోరుకు రిక్టేం లేదు, ధనాధన మాట్లాడతారు, సమాధానం చెప్పరు, అనవసరమైన మాటలు మాట్లాడి టైంపాస్ చేసుకుంటా. ఇది ప్రజలను మోసం చేసే కాంగ్రెస్ ప్రభుత్వము అంతే తప్ప ప్రజలకు పనిచేసే ప్రభుత్వం కాదని ఈ సందర్భంగా చెప్తున్నాం. మరి నిజంగా ఇవాళ కాళేశ్వరం చూస్తే మరి ఇవాళ ఈ తెలంగాణలో గత పది సంవత్సరాల క్రితం గడ్డి మొలిసిందానే నీ కాంగ్రెస్ ప్రభుత్వం గడ్డి మొలిసింది. ఇక్కడ అటుదే నీళ్లు లేవు, ఎడారి. ఈ ఎడారిలో తాగునీరు సాగునీరు లేక ఇక్కడున్న ప్రజలు వలసపోయి వలసపోయి బతికిన రోజులుండే. మళ్ళీ ఈ ప్రజలు ఒక్కసారి ఏమో అనుకుంటే మళ్ళీ ప్రజలను వలస చేసే పని తప్ప మీరు ఇంకో పని చేస్తలేరు. అయ్యా మీరు ఎవరైనా కాళేశ్వరం చూస్తే ఈ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చెప్తాను, నువ్వు నిజంగా కాళేశ్వరం పోయి ఒక్కసారి చూస్తే నీకు ఆ కాళేశ్వరం పరిస్థితి తెలుస్తుంది. ఏదో సూర్యముఖాన ఊంచుతా నేను అని అంటే ఎవరైనా ముఖం మధ్య అయ్యా నువ్వు ముఖ్యమంత్రి, నీ ముఖమే పడి దొరకచ్చి నువ్వు కాళేశ్వరం పోయి జల్దీ పోయి ఆడున్న దేవుణ్ణి శివుణ్ణి మొక్కి కేసీఆర్ను మొక్కి రావాల్సిన నువ్వు తప్ప నువ్వు కేసీఆర్ మీద ఎన్ని రకాల కేసులు పెట్టినా ఎన్ని రకాల బాధలు పెట్టినా ఐదు పైసల మందం చూత మేము జరగం. ఈ తెలంగాణ ప్రజలు ఇక్కడ నుండి మొదలుకుంటే తెలంగాణ మొత్తం నీ ఎమ్మడి ఉంటుంది, నిన్ను ఇడిచిపెట్టాం బిడ్డ. ఎందుకంటే రేవంత్ రెడ్డి నువ్వు చేసే పని విధానమే కాదు, కాళేశ్వరంపై మరొక్కసారి నువ్వు ఆ రకంగా నిర్ణయాలు తీసుకుంటే మాత్రం ఖబర్దార్ అని చెప్తున్నాం. ఇప్పుడే హైకోర్టు తీర్పిచ్చింది, మరి దాని మీద నిర్ణయం ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దని మరి వాయిదా వేయడం జరిగింది. అది సుధా నీ కళ్ళకు కనపడతలేదా? నువ్వెందుకు సిబిఐ అప్పచెప్పినావో అది నీకే తెలవాలి. తెలంగాణ ప్రజలను మోసం చేసే ప్రభుత్వం ఏదా అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ముద్ర పడ్డది. ఈడ ప్రజలు రోడ్డు రోడెక్కి పాపం అనేక ఇబ్బంది పడుతున్నారు. ఇక మీడియా మిత్రులు సుత రోజు చూస్తారు పాపం, వాళ్ళ సుత పరిస్థితి ఇక్కడ డిపార్ట్మెంట్ ఇక పోలీసు వాళ్ళు సుత లాఠీ చార్జ్ చేసేదానికి మరి మమ్మల్ని ధర్నా చేస్తా అంటే తీసుకొచ్చి ఇక్కడ నా లోకల్ ఎస్ఐ గారు మరి జీబులలో ఎత్తేసుకొని ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. మరి రేవంత్ రెడ్డి నువ్వు వస్తేనే ఈ పని అవుతుందని ప్రజలకు తెలిసిపోయింది. స్థానిక ఎన్నికలు ముందున్నాయి కాబట్టి నువ్వేదో పొలిపిస్తానో ఇట్లా అటు ఇటు అనిపిస్తానో పోసెత్తానో తప్ప అది జరగని పని బిడ్డ. ప్రజలే నీకు వాత పెడతారు, వాళ్ళే సమాధానం చెప్తారు తప్ప బీఆర్ఎస్ పార్టీ నీ వెనుక ఎప్పటికైనా పడుతుంది. నిన్ను విడిచిపెట్టడం, ఎన్ని కేసులకైనా భయపడవు. ఇట్లాంటి కేసులు ఎన్నో రైలు రూకో చేసినాం, బస్సు రూకో చేసినాం, వంట వార్పులు చేసి ఇక్కడున్న ఈ తెలంగాణ ప్రజలు అందరికీ తెలుసు కేసులు పెద్ద మాకు లెక్కేం కాదు, కేసీఆర్కు లెక్కే కాదు కేసు. నువ్వు ఎన్ని కేసులు పెడతావో పెట్టుకో, నువ్వు తెచ్చిన ప్రజాపాలన కాదు దొంగ పాలన అని ఈ సందర్భంగా చెప్తాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై.
జై తెలంగాణ, జై కేసీఆర్.
తెలంగాణ ఎడారిగా ఉన్నటువంటి రోజులు మరి గౌరవ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉద్యమ నేపథ్యంలో తెలంగాణ సాధించుకొని, తెలంగాణ సాధించుకున్నాక ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ తెలంగాణ ప్రాంతం ఎడారి ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలి, కమాండ్ ఏరియా మార్చాలని ఒక సంకల్పంతో మరి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టు తీసుకొచ్చి తెలంగాణ కోటి రత్నాల వీణ అనే విధంగా మరి తెలంగాణలో ఏ కోటి ఎకరాలకు సాగునీరు అందించాలని చెప్పి కాళేశ్వరం ప్రాజెక్టు, సుందిల్ల మేడిగడ్డ ప్రాజెక్టు నిర్మాణం చేపట్టడం జరిగింది. చాలా సంతోషం. ఈరోజు రైతాంగం వేసవి కాలంలో కూడా చెర్లు మత్తడి వారిన రోజులు కేసీఆర్ పాలనలో రైతులు ప్రజలు చూడడం జరిగింది. ఇది జీర్ణించుకొని రేవంత్ రెడ్డి తెలంగాణ అంటే నై తెలంగాణ అనేటువంటి కేసీ రేవంత్ రెడ్డి గారు జీర్ణించుకోక ఒక రెండు మేడిగడ్డ పిల్లలు కుంగినంత మాత్రాన ఆ రెండు పిల్లర్లు రిపేర్ చేసి తెలంగాణ రైతాంగానికి సాగునీరు అందించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. ఈరోజు మనిషి పుట్టుకతోనే ఆరోగ్యంగా ఉండరు, జ్వరం వస్తుంది, రోగం వస్తుంది, కాలుతో చేరుతుంది. ఈరోజు ప్రాజెక్టు నిర్మాణంలో రెండు పిల్లలు కుంగినంత మాత్రాన దీన్ని భూతత్వంలో పెట్టి నువ్వు అధికారంలోకి వచ్చినావు, సరే సంతోషం. ఇప్పటికైనా తెలంగాణ రైతాంగం పక్షాన మీరు ఆ రిపేర్లు చేయించి నీళ్లు అందించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇది కావాలని ఓ పిల్లలు కుంగినాయని తెలంగాణ తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం చెడిపోయింది, పనిచేయదనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి కుట్ర పన్ని ఈనాడు పిఎస్ జోషి కమిషన్ వేసి విచారణ చేపట్టినావు. విచారణ రిపోర్టు ఈరోజు సిబిఐకి అందజేయడం అంటే ఈరోజు బీజేపీ కాంగ్రెస్ రెండు కుమ్మెక్కై కేసీఆర్ మీద కుట్రలు అన్నీ కేసీఆర్ మీద కేసులు పెట్టి, కేసీఆర్ పైన హరీష్ రావు పైన కేసులు పెట్టి జైలు పంపాలని కుట్రతో తప్ప ఇది ఎలాంటి ప్రజలు మాత్రం దీన్ని క్షమించరు. దేశ తెలంగాణ నాలుగు.
B R S party working president K T R గారి ఆదేశాల మేరకు స్థానిక మండల పార్టీ అధ్యక్షుడు మామిడి అంజయ్య గారి ఆధ్వర్యంలో చిగురుమామిడి మండల కేంద్రంలో భారీ ఎత్తున బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులతో ధర్నా నిర్వహించడం జరిగింది. ఇంతకు ముందే స్థానిక రక్షక భటాధికారి మమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ధర్నా కారణం ఏంటంటే, కాళేశ్వరం మీద తెలంగాణ గురించి కొట్లాడిన అపర భగీరథుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి మీద సిబిఐ అక్రమ కేసులు పెట్టి కేసీఆర్ను అబాస్ పాలు చేసే ప్రయత్నాలు కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తారు. ఒకటే విషయం సూటి అడుగుతున్నాం, మరి కాళేశ్వరం కూలిపోతే ఈ రంగనాయక సాగర్, మల్లన్న సాగర్, కొండపోచమ్మ, అంతగిరి ప్రాజెక్టులలో నీళ్ళు ఎక్కడి? ఒక్కసారి కాంగ్రెస్ నాయకులు ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఆకాశం మీద ఊమితే ఏమవుతుంది? మన ముఖం మీద పడుతుంది. ఎందుకంటే ఒక నిజాయితీపర నాయకుని మనం విమర్శిస్తే మనకే అదే. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలుసుకొని కేసీఆర్ గారి పైన ఇలాంటి దుష్ప్రచారం మానుకోవాలి. ఇలాంటి ఇలాంటి కేసులు కేసీఆర్కు కొత్తేమి కాదు.
ఇంకోటి మన గవర్నర్ పని.
ఎందుకు ఉద్యమకారులకు కేసులు కొత్తేమి కాదు. ఎన్నో వందల కేసులు ఎదుర్కొని తెలంగాణ తెచ్చిన ఈ తెలంగాణ భగీరథునికి కేసులు కొత్తేమి కాదు. ఇంకా కేసీఆర్ గారి పైన మా విధంగా కూడా ఎన్ని కేసులు ఉన్నాయో ఎదుర్కొని కేసీఆర్ గారి పైన ఎలాంటి దోమ వాళ్ళకు చూసుకున్న బాధ్యత మాకు బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులని మేము తెలియజేసుకుంటున్నాం.
గౌరవ టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు చిగురుమామిడి మండల కేంద్రంలో మండల అధ్యక్షుని ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరిగింది. విషయం ఏంటంటే, కేసీఆర్ గారి మీద సిబిఐ విచారణ గురించి, సిబిఐ కేసుల గురించి రేవంత్ రెడ్డి గారు చూపిస్తున్న అత్యుత్సాహ ప్రదర్శన మీద ధర్నా చేయడం జరిగింది. కళ్ళు కనిపిస్తే నిన్న ఓవైసీ అక్బరుద్దీన్ గారు అసెంబ్లీలో మాట్లాడారు, మీకు కళ్ళు కనిపిస్తే కాళేశ్వరం ప్రాజెక్టుని చూడుర్రి, లక్ష క్యూసెక్ల నీళ్లు పోతా అంటే కూడా ఆ కాళేశ్వరం ప్రాజెక్టు నిలబడి ఉన్నది, నీళ్లు సాగుకు అందే విధంగా ఉన్నది. మీకు కళ్ళుంటే చూడుర్రి, చూసి బుద్ధి తెచ్చుకోర్రి. మీరు ఎప్పుడు ప్రజాపాలన అంటే ప్రజల మీద ప్రజల కోసం పాలన చేయడానికి ప్రయత్నం చేయర్రి. ఎప్పుడు మేము కేసీఆర్ మీదనే ఉంటాం, మేము కేసీఆర్ గారి మీదనే మేము అది చేస్తాం, ఆయన ఆనవాళ్ళు లేకుండా చేస్తాం అని అంటే నువ్వు మాట్లాడే ప్రతి విషయంలో ఆయన ఆనవాళ్ళు ఉన్నది. తెలంగాణలో ఇప్పుడు మొలిసే గడ్డి కూడా ఆయన ఆనవాలే. ఎందుకంటే ఎడారి ప్రాంతం లెక్కున్న తెలంగాణ ప్రాంతాన్ని ఈరోజు సస్యశ్యామలం చేసిండు. ఎన్నో లక్షల ఎకరాలు కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా పంట పండుతున్నాయి. ఇవాళ యూరియా కొరత ఉన్నది. నువ్వు ఈ విషయాలు ఇచ్చిపెట్టి ప్రజల సమస్యలు, రైతుల సమస్యల మీద యూరియా మీద దృష్టి పెట్టి రైతులకు యూరియా అందించే విధంగా ప్రయత్నం చేయి. ఊగే K C R K C R K C R K C R K C R hero hero of the Telangana K C R. K C R ప్రతి ఒక్క ఆనవాళ్ళ ఉంటాడు. ప్రతి ఒక్క ఏ మూల ఒక సభలో చెప్పిండు కేసీఆర్, తెలంగాణలో ఏ మూలైనా నాదే అని అన్నాడు. ఆ రోజు తెలంగాణలో ఏ మూలైనా ఆయనదే, ఆయన ఆనవాళ్ళు లేకుండా ఏ మూల లేదు తెలంగాణలో. ఖచ్చితంగా ఆయన నువ్వేం చేయలేవు. బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కానీ కేసీఆర్ గారికి కానీ కేసులు కొత్త ఏం కాదు. ఉద్యమంలో చాలా కేసులు మోసి ఈరోజు తెలంగాణ తీసుకొచ్చిర్రు. దాసి దాసి దయ్యాల పాలు చేసినట్టు ఇవాళ ప్రజలు ఆలోచించకుండా మీకు ఓట్లేసి మిమ్మల్ని అధికారంలో తీసుకొచ్చి దయాలపాలు చేసిర్రు ఈ తెలంగాణలో. దయచేసి కేసీఆర్ మీద కాకుండా మీరు ప్రజల మీద దృష్టి పెట్టుర్రి. మిమ్మల్ని స్థానిక ఎలక్షన్లలో ఎట్లా తిప్పికొట్టాలో జనాలు ఖచ్చితంగా తిప్పికొడతారు. ఖచ్చితంగా మీకు తగిన శాస్త్రి జరుగుతుంది. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.